చెప్తున్న మాట ఆయన అది కళ్యాణ్ అంటే కళ్యాణ్ గారు ఏదో ఊరినే వచ్చేసి ఏదో చేసేద్దామని రాలా ఏదో ఆయన డబ్బులు తక్కువ ఉండో లేదండో ఏదో ప్యాకేజ్ అంటే ఆయన డబ్బులా ప్యాకేజ్ అండి ప్యాకేజ్ తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు బాగానే పెట్టుకుంటున్నారు సో ఒక చిన్న మాట చెప్తాను ప్యాకేజ్ ప్యాకేజ్ అంటున్నారు ప్యాకేజ్ దానికి అర్థం మీకు తెలుసా హిందూ ముస్లిం క్రిస్టియన్ క్రిస్టియన్ ఏ మతం లేకుండా బాగు చేయాలి అందరు బతుకులు బాగుండాలి రైతులు బాగుండాలి పని వాళ్ళు బాగుండాలి రిక్షా వాళ్ళు బాగుండాలి ఆటోవాళ్ళు బాగుండాలి అని చెప్పి ఆయన ఒక ప్యాకేజ్ గుండెల్లో పెట్టుకుని మీ గురించి వచ్చారు అది ప్యాకేజ్ లాస్ట్ టైం ఎవరో ఆయన్ని టచ్ చేయలేక ఆయన ఒక బొమ్మని పెట్టుకొని ఒక బాక్సింగ్ ఆడుతున్నారు ఎవరు బాక్సింగ్ ఆడతారు చేసి చేసే సార్ ఆయన సహనం ఆయన ఒక్కసారి ఇలా చూస్తే వాళ్ళు ఉంటారా మనం ఎందుకు కోరుకుంటా కళ్యాణం అలా చేస్తే కళ్యాణం అని పాట పాత తీస్తామని చెప్పి తీసేస్తాను పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కనబడి అంటారు చిన్న డైలాగే పవన్ కళ్యాణ్ వ్యక్తి కనబడిన శక్తి అని ఆయన నిజంగానే శక్తి ఆయన పవన్ కళ్యాణ్ కలనోల్ అని అంటే గగనం అలాంటిది ఇప్పుడు ప్రతి ఒక్క మనిషి దగ్గర ఈజీ ఆయన కలవటం ఓకే మేము అందరితో కలుస్తాం ఎవరినైతే కలవడానికి ఈజీయో సీఎం అంటే ప్రతి ఒక్కరి దగ్గర పోయి కలిసి మాట్లాడదే అలాంటిది ఆయన దగ్గర పోవడానికి మాత్రం గజనం ఐదు సంవత్సరాలు కూడా ఎవరు పోల ఆయన దగ్గర కానీ కళ్యాణి ఒక పెద్ద ప్లేస్ ఉన్న కళ్యాణ్ బాబు ప్రతి ఒక్కరితో కలిసి వస్తున్నారు ఇప్పుడు జనాలకు ఎవరి దగ్గర ఉన్నారో ఎవరు దగ్గర ఉన్నారు కళ్యాణ్ బాబు దగ్గర ఉన్నారు యూత్ అనుకుంటే ఏమైనా చేస్తుంది ఈసారి పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారిని నుంచి పోవడానికి మీకు దమ్ము ఉంటే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసుకుంటారు రెగ్యులర్ చేస్తారా బూతులు పెడతారా ఎవరిని పెడతారా మీరు పెట్టండి మీరు సామాజిక న్యాయం చేస్తున్నారండి ఒక పెద్ద మనిషి చెప్పిన ఒక స్పీచ్ విన్నా నిన్నే ప్రతి గడపకి ప్రతి ఇంటికి మంచి చేశాము డబ్బులు ఇచ్చాము అంటున్నారు అమ్మఒడు అని చెప్పు లేదంటే ఇంకేదైనా మొత్తం ఒక పదిహేను వేలు ఇస్తున్నారు సార్ మీరు బానే ఉంది సార్ అమ్మఒడి ఓకే నాన్న బుడ్డి అమ్మఒడి ఎప్పుడు ఒక పదిహేను వేలు వేస్తున్నారు నాన్న బుడ్డి అని చెప్పి రోజుకి మూడో రోజు మంచి తాగినా కూడా బుట్టి బుట్టి వేస్తున్నా కూడా లక్ష రూపాయలు లక్ష రూపాయలు అంటే పదిహేను వేలు వేసి లక్ష రూపాయలు మనిషికి సోమర్భతని అలవాటు చేయకూడదు మనిషి కష్టపడాలి కష్టపడితేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు సెల్ఫ్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది మేము కష్టపడ్డాము అని చెప్పి ఆటోలకు పదివేలు వేస్తామని అని చెప్పి బాగు చెప్తున్నారు పదివేలు మాకు రోడ్లు బాగా చేయండి మా దండ్లకి వేల వేలు కట్టాల్సి వస్తుంది అని చెప్పి ఆ నెలకి సరిపోయేలాగా చేయొద్దు సార్ ఉపాధి కలిగించండి సార్ ఆ డబ్బులు ఇండస్ట్రీని తీసుకురండి మంచి మంచి ఉద్యోగాలు ఇవ్వండి లైఫ్ లాంగ్ బాగుండేలాగా చూడండి నెలలకి సద్దొద్దు అని చెప్పి ఈ వేదిక మీద నేను అడుగుతున్నాను కొన్నిసార్లు ఎలా అనిపిస్తుంది అంటే దెయ్యాలు వేదాలు ఏర్నిస్తాయంట అలా అనిపిస్తుంటుంది నాకు You're not against